పుస్తక ప్రియులకు పునఃస్వాగతం. ఈరోజు మనం అంతర్థానమైన అందగత్తె మూడో భాగం చూద్దాం. శ్రీరామ్ టెలిఫోన్ చేశాడు అన్నది భారతి విశాలాక్షి కన్సల్టింగ్ రూంలోకి రాగానే. ఎందుకు? అడిగింది విశాలాక్షి చేతి గడియారం చూస్తూ. ఎందుకో చెప్పలేదు, మీరు రాగానే గ్రీన్లాండ్ హోటల్కి తనకు టెలిఫోన్ చేయమన్నాడు అని చెప్పింది భారతి. ఆల్ రైట్, నెంబరేమిటి? చెప్తాను. Eastern insurance company managing director Pishani కూడా ఫోన్ చేశాడు. ఎందుకు? చెప్పలేదు అని భారతి నవ్వింది. సరే, ఇన్సూరెన్స్ కంపెనీకి ఫోన్ చేసి నేను వచ్చానని చెప్పు. ధర్మారావు గారు కూడా ఫోన్ చేశారు, మీరు రాగానే ఆయన చెప్పమన్నారు. సరే, ముందు పిషానీకి ఫోన్ చేస్తాను అని రిసీవర్ తీసుకుని ఓ నెంబర్ తిప్పి, హలో, లాయర్ విశాలాక్షి స్పీకింగ్ అన్నది. పిషాని హియర్. విశాలాక్షి గారు, మీకు శ్రమ ఇచ్చినందుకు క్షమించాలి. నెక్లెస్ క్లెయిమ్ ఉపసంహరించుకుంటున్నానని ధర్మారావు గారు నాకు ఫోన్ చేశారు కనుక మీరు ఇక దర్యాప్తు చేయాల్సిన అవసరం లేదు. బిల్లు పంపించండి అన్నాడు మేనేజింగ్ డైరెక్టర్. ధర్మారావు గారు క్లెయిమ్ ఉపసంహరించుకున్నారా? ఎందుకు? అడిగింది విశాలాక్షి. నెక్లెస్ తన భార్య అజాగ్రత్త వల్ల పోయింది కనుక క్లెయిమ్ ఉపసంహరించుకుంటున్నానని అన్నారు. పోలీస్ కంప్లైంట్? అడిగింది విశాలాక్షి. ఏమో, నాకు ఆ విషయం చెప్పలేదు. ఆల్ రైట్, బిల్లు పంపిస్తాలేండి అని విశాలాక్షి రిసీవర్ పెట్టేసింది. మళ్ళీ రిసీవర్ చేతిలోకి తీసుకుని, భారతి, ధర్మారావు గారికి కనెక్ట్ చెయ్యి అన్నది. 2 నిమిషాల్లో అవతల నుంచి ధర్మారావు పలికాడు. విశాలాక్షి గారా? అడిగాడు. అవును, నాతో మాట్లాడాలన్నారుట. అవునండి, నెక్లెస్ క్లెయిము నేను ఉపసంహరించుకున్నానని ఇన్సూరెన్స్ కంపెనీ వారు మీకు చెప్పారనుకుంటాను. చెప్పారు. ఎందుకు ఉపసంహరించుకుంటున్నది చెప్పారా? చెప్పారు. ఓ విషయంలో మీ సలహా కావాలి. ఏమిటది? పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకునేందుకు వీలుందా? మీరు ఎందుకు ఉపసంహరించుకుంటున్నారో దాన్ని బట్టి ఉంటుంది అన్నది విశాలాక్షి. అంటే అబద్ధపు రిపోర్టు చేసినట్లు పోలీసులు భావిస్తే చిక్కు రావచ్చు. అబద్ధపు రిపోర్టు అయినది కానిది ఎలా నిర్ణయిస్తారు? అడిగాడు ధర్మారావు. విశాలాక్షి నవ్వి, రిపోర్టు ఉపసంహరించుకునేందుకు కారణం ఏం చెబుతారు? అడిగింది. ఇంట్లోనే ఉందని, సరిగ్గా చూడకుండా పోయిందనుకుని రిపోర్ట్ చేశామని చెబుతాను. నెక్లెస్ చూపించమని అడిగితే? ధర్మారావు జవాబు చెప్పలేదు. రిపోర్టు ఉపసంహరించుకునేందుకు నిజమైన కారణమేమిటో చెప్పండి అన్నది విశాలాక్షి. ధర్మారావు ఒక నిమిషం మౌనంగా ఉండి, నెక్లెస్ దొంగిలించిందని శశి మీద పోలీసులకి అనుమానం కలిగింది. శశిని అనుమానించడం కానీ అరెస్టు చేయడం కానీ నాకు ఇష్టం లేదు అన్నాడు. శశి ఎక్కడుందో మీకు తెలుసా? తెలియదు. మీరు కంప్లైంట్ ఉపసంహరించుకోవడానికి శశి మీద జాలే కారణమా? ఇంకేమైనా కారణం ఉందా?
ఇంకేమీ కారణం లేదు. పోలీసుల్ని దర్యాప్తు చేయనివ్వండి, నష్టమేముంది అన్నది విశాలాక్షి. అనవసరంగా శశిని కష్టాల పాలు చేయడం నాకిష్టం లేదని చెప్పానుగా అన్నాడు ధర్మారావు. విశాలాక్షి నవ్వింది. శశి అమాయకురాలే అయితే ఈ నేరం ఆమె మీదకి రాకుండా నేను చూస్తాను. దొంగతనం చేసి ఉంటే శిక్ష అనుభవిస్తుంది అన్నది. ఆల్ రైట్ అని ధర్మారావు రిసీవర్ పెట్టేశాడు. విశాలాక్షి తనలో తను నవ్వుకుని మళ్ళీ టెలిఫోన్ రిసీవర్ తీసుకుంది. భారతి, గ్రీన్లాండ్ హోటల్కి కనెక్ట్ చేసి శ్రీరామ్ని పిలువు అన్నది. 2 నిమిషాల్లో శ్రీరామ్ టెలిఫోన్లో పలికాడు. విశాలాక్షి గారు, మీకోసం 2 సార్లు టెలిఫోన్ చేశానండి అన్నాడు. ఏమిటి విశేషం? శశి కనిపించిందా? లేదండి, శశి నా ఆఫీస్కి టెలిఫోన్ చేసిందట. ఎప్పుడు? 12 గంటలప్పుడు. శశి అని ఎలా తెలుసు? తన పేరు చెప్పిందట. నేను ఆఫీసులో లేనని, మద్రాసు వెళ్ళానని చెప్పారట. ఎక్కడి నుంచి టెలిఫోన్ చేస్తున్నది చెప్పలేదా? చెప్పలేదట. మీరు గ్రీన్లాండ్ హోటల్లో ఉన్న సంగతి శశికి తెలియదా? తెలియదండి. సామాన్యంగా నేను తాజ్ హోటల్లో దిగుతూ ఉంటాను. అక్కడ చోటు లేకపోవడం వల్ల ఈ హోటల్లో దిగాను. శశి తాజ్ హోటల్కి ఫోన్ చేసిందేమో కనుక్కొని నాకు మళ్ళీ ఫోన్ చెయ్యండి అన్నది విశాలాక్షి. శ్రీరామ్ రిసీవర్ పెట్టేసిన చప్పుడైంది. విశాలాక్షి కూడా రిసీవర్ పెట్టేసి ఆలోచిస్తూ కూర్చుంది. 5 నిమిషాల్లో టెలిఫోన్ మోగింది. హలో, తాజ్ హోటల్కి ఫోన్ చేశాను. శశి అక్కడికి కూడా ఫోన్ చేసిందట. నేను లేనని చెప్పారట అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి ఒక నిమిషం ఆలోచించి, శ్రీరామ్ గారు ఒకసారి ఇక్కడికి రండి, మీకోసం కాచుకుని ఉంటాను అని రిసీవర్ పెట్టేసింది. 25 నిమిషాల తర్వాత శ్రీరామ్ స్ప్రింగ్ డోర్స్ తెరుచుకుని విశాలాక్షి గదిలోకి వచ్చాడు. కూర్చోండి. శశి మీకోసం మీ ఆఫీస్కి తాజ్కి టెలిఫోన్ చేసింది కనుక మీ ఆదుర్దా తగ్గి ఉంటుంది కదూ అన్నది నవ్వుతూ. శ్రీరామ్ తల ఊపాడు. కానీ ఎందుకు వెళ్ళిపోయింది నాకు అర్థం కావడం లేదు. ఎక్కడుందో తెలిస్తే గాని నా మనసుకి నెమ్మది కలగదు అన్నాడు. మిమ్మల్ని ఈసారి కలుసుకున్నప్పుడు శశి చెబుతుందిలేండి. మీరు ధర్మారావు గారి ఇంటికి వెళ్ళారా? విశాలాక్షి తల ఊపింది. శశిని గురించి అడిగారా? విశాలాక్షి మళ్ళీ తల ఊపింది. ఏం చెప్పారు? విశాలాక్షి ఆ ప్రశ్నకి జవాబు చెప్పకుండా, శశి మిమ్మల్ని కలుసుకునేందుకు ప్రయత్నించింది, మళ్ళీ ప్రయత్నిస్తుంది. మీరు మీ ఫ్యాక్టరీకి వెళ్ళండి, అక్కడికి మళ్ళీ టెలిఫోన్ చేస్తుంది అన్నది విశాలాక్షి. ఫ్యాక్టరీకి టెలిఫోన్ చేస్తుందని మీకే ఎలా తెలుసు? ఇంతకుముందు మీకోసం మీ ఆఫీస్కి ఫోన్ చేసింది. మీరు లేరని చెప్పగానే తాజ్కి ఫోన్ చేసింది. అక్కడా లేరు కనుక ఆఫీస్కి తిరిగి వచ్చారేమోనని మళ్ళీ మీ ఆఫీస్కి ఫోన్ చేస్తుంది అన్నది విశాలాక్షి. ఎక్కడికి వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో తెలిస్తే గాని నా మనసు మనసులో ఉండదు అన్నాడు శ్రీరామ్. తొందరపడకండి, శశి మిమ్మల్ని కలుసుకున్నప్పుడు చెబుతుందిలేండి. విశాలాక్షి గారు, మీకు ఏదో తెలుసు, నాకు చెప్పటం లేదు అన్నాడు శ్రీరామ్. విశాలాక్షి నవ్వింది. నెక్లెస్ విషయం ఏమైంది అడిగాడు Sriram. Police complaint, insurance claim Dharmarao గారు ఉపసంహరించుకుంటున్నారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకున్నారా? నిజమేనంటారా అడిగాడు శ్రీరామ్ ఆశ్చర్యంతో.
ఉపసంహరించుకుంటారని అనుకుంటున్నాను అన్నది విశాలాక్షి. శ్రీరామ్ ఒక నిమిషం మౌనంగా ఉండి, మీ టెలిఫోన్ ఒకసారి ఉపయోగించవచ్చా? నిరభ్యంతరంగా. శ్రీరామ్ డైరెక్టరీ తీసి ఒక నెంబర్ చూసి డయల్ తిప్పాడు. హలో, డివిజన్ 4 పోలీస్ స్టేషన్ అని అవతల నుంచి చెప్పారు. ఇన్స్పెక్టర్ ఉన్నారా? ఉన్నారు. మీరెవరు? ప్లీజ్ కనెక్ట్ చేయండి, ఆయనతో మాట్లాడాలి. ఫోన్లో ఇన్స్పెక్టర్ పలకగానే, హలో ఇన్స్పెక్టర్, నా పేరు శ్రీరామ్. ధర్మారావు గారి ఇంట్లో నుంచి మాయమైన శశికళని గురించి నన్ను పొద్దున కొన్ని ప్రశ్నలు అడిగారు, జ్ఞాపకం ఉందా? అవునవును, జ్ఞాపకం ఉంది. ధర్మారావు గారు నెక్లెస్ దొంగతనాన్ని గురించి ఇచ్చిన కంప్లైంటు ఉపసంహరించుకుంటున్నారటగా అని అడిగాడు శ్రీరామ్. లేదు. లేదా? ఇంకా దర్యాప్తు చేస్తున్నారా? నేను ఇవాళ మా ఫ్యాక్టరీకి వెళ్ళిపోతున్నాను. దయచేసి ఫ్యాక్టరీ టెలిఫోన్ నెంబర్ నోట్ చేసుకుంటారా? మీకు శశికళ జాడ తెలిస్తే దయచేసి నాకు ఫోన్ చేసి చెప్పమని కోరుతున్నాను. Thank you అని శ్రీరామ్ రిసీవర్ పెట్టేసి విశాలాక్షి వైపు తిరిగి, ధర్మారావు గారు కంప్లైంటు ఉపసంహరించుకోలేదట అని అన్నాడు. ఇవాళ సాయంకాలంలోగా ఉపసంహరించుకోవచ్చు అన్నది విశాలాక్షి. మీరెందుకు అలా అనుకుంటున్నారు? అడిగాడు శ్రీరామ్. విశాలాక్షి ఆ ప్రశ్నకి జవాబు చెప్పలేదు. శశి ఏదో ఇబ్బందిలో ఇరుక్కున్నదని, అందుకనే ఇంట్లో నుంచి పారిపోయిందని నా అనుమానం అన్నది. విశాలాక్షి గారు, ధర్మారావు గారు పోలీస్ కంప్లైంట్ ఉపసంహరించుకుంటే సరే, ఉపసంహరించుకోలేకపోతే పోలీసులు శశిని అరెస్టు చేస్తారు. ఈ ఆదుర్దాతో ఫ్యాక్టరీకి వెళ్ళి నేనేం పని చేయగలను అన్నాడు శ్రీరామ్. నన్నేం చేయమంటారు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ జేబులో నుంచి చెక్కు బుక్ తీసి, మీరేం సందేహించకండి, ఈ చెక్కు తీసుకోండి. శశి తరపున మీరు దర్యాప్తు చేయండి. ధర్మారావు గారు కేసు ఉపసంహరించుకుంటే సరే, లేక శశి ఏదైనా చిక్కుల్లో ఇరుక్కుంటే ఆమెని కాపాడే బాధ్యత మీది అన్నాడు ఆవేశంతో. విశాలాక్షి కుర్చీలో వెనక్కి జరగలబడి, మిస్టర్ శ్రీరామ్, మీ మనసు నొప్పించకుండా ఉండేందుకు చాలా ప్రయత్నించాను. శశికళ మిమ్మల్ని కలుసుకున్నప్పుడు ఆమె వల్ల అన్ని విషయాలు తెలుసుకునే అవకాశం మీకు ఉంటుందని నేను మీకు ఏమీ చెప్పలేదు. కానీ మీ ఆదుర్ద, ఆవేదన చూసి మీకు నిజం చెప్పి వేయడమే మంచిదనుకుంటున్నాను అన్నది. శ్రీరామ్ ముఖం మారిపోయింది. దయచేసి అదేమిటో చెప్పండి అడిగాడు హీనస్వరంతో. శశికళ పెట్టి నేను తనిఖీ చేసినప్పుడు ఒక నల్లపూసల దండ కనబడ్డది. దానికి 2 మంగళసూత్రాలున్నాయి. ప్రతి శనివారం బయటికి వెళ్ళేటప్పుడు ఆ నల్లపూసల దండ వేసుకునేదట. ఇంటికి రాగానే ఆ దండ పెట్టెలో దాచేసేదట. సాయంకాలం మిమ్మల్ని కలుసుకునేందుకు బయలుదేరినప్పుడు మంగళసూత్రాలు మెళ్ళో ఉండేవి కావు అన్నది. శ్రీరామ్ చేతిలో కలం చటుక్కున జారి కింద పడ్డది. సారీ అంటూ వంగి కలం తీసుకుని, అయితే శశికళకి ఇదివరకే పెళ్ళయిందా అడిగాడు. తెలియదు, నాకు తెలిసిన విషయాలు చెబుతున్నాను. ఇంకా ఏం తెలుసుకున్నారు?
శశికళ చిక్కుల్లో ఇరుక్కుంటుందేమోనని ధర్మారావు గారు ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి క్లెయిమ్ ఉపసంహరించుకున్నారు. పోలీస్ కంప్లైంట్ కూడా ఉపసంహరించుకుంటానని నాతో చెప్పారు అన్నది విశాలాక్షి. ఎందుకు? శశికళ చిక్కుల్లో ఇరుక్కుంటుందనా? అవును. 50,000 రూపాయల నెక్లెస్ కన్నా శశికళ క్షేమం ఆయనకి ఎక్కువ ఏమో, అది మీరే నిర్ణయించుకోండి. శ్రీరామ్ నిట్టూర్చాడు. అర్ధరాత్రి వేళ శశికళ, ధర్మారావు గారి కొడుకు కృష్ణమోహన్ గుసగుసలాడుతుండడం ఒకరు విన్నారు. అయితే? అయితే ఏం లేదు. నాకు తెలిసిన విషయాలు చెప్పాను. వాటిని దృష్టిలో ఉంచుకుని ఆలోచించుకోవడం మీ వంతు అన్నది విశాలాక్షి. శ్రీరామ్ లేచి నిలబడ్డాడు. మొహం ఎర్రబడ్డది. శశికి పెళ్ళయింది. శశికి ధర్మారావు గారితో సంబంధం ఉంది. శశికి కృష్ణమోహన్తోనూ సంబంధం ఉంది. ఇవేగా నేను ఆలోచించి తెలుసుకోవలసిన విషయాలు. చచ, నేను నమ్మను, నమ్మలేను. మీరు శశికళని చూడలేదు. చూసే ఉంటే మీరు ఇలా అనరు అన్నాడు శ్రీరామ్. సారీ మిస్టర్ శ్రీరామ్, నేను ఏమీ అనలేదు. నేను దర్యాప్తు చేసినప్పుడు తెలిసిన విషయాలు మీకు చెప్పాను. ఎవరితోనూ శశికళకి సంబంధం ఉందని నేను అనలేదు. శశికళే మీకు సంజాయిషీ చెప్పే అవకాశం ఉండడం మంచిదని నేను మీకు చెప్పకూడదు అనుకున్నాను. శశికళ తరపున దర్యాప్తు చేయమని, చెక్కు తీసుకోమని మీరు నన్ను బలవంత పెట్టడం వల్ల మీకు ఈ విషయాలు చెప్పక తప్పింది కాదు. ఇంకా మీరు నన్ను ఈ కేసులో పనిచేయమనేటట్లయితే చెక్కు రాసి ఇవ్వండి అన్నది విశాలాక్షి. శ్రీరామ్ గబగబా చెక్కు రాసి విశాలాక్షికి ఇస్తూ, నేను వాజమ్మనై ఉండవచ్చు, అమాయకుణ్ణి మూర్ఖుణ్ణి అయినా కావచ్చు. శశికళ నన్ను మోసగించి ఉండవచ్చును అనుకునేందుకు ఎంత అవకాశం ఉందో అంతకన్నా ఎక్కువగా ఆమె ఏదన్నా చిక్కుల్లో ఇరుక్కున్నదేమో, అమాయకురాలేనేమో అనుకునేందుకు అవకాశం ఉంది. మీరు చెప్పిన విషయాలు నిజం కాకపోవచ్చు. అవి ఎవరో కల్పించి మీకు చెప్పి ఉండవచ్చు. నా టెలిఫోన్ నెంబర్ ఇదిగో. శశికళను గురించి మీకేమైనా తెలిస్తే నాకు దయచేసి వెంటనే ఫోన్ చేయండి అని శ్రీరామ్ చెప్పాడు. విశాలాక్షి చెక్కు తీసుకుంది. 500 రూపాయల చెక్కు. ఇంతెందుకు అన్నది. ఉంచండి, ఎక్కువ ఇచ్చి ఉంటే తరువాత నాకు వాపస్ చేయవచ్చు. వస్తానండి అంటూ శ్రీరామ్ గబగబా వెళ్ళిపోయాడు. విశాలాక్షి చేతి గడియారం చూసుకుంది. మధ్యాహ్నం 2:30 అయింది. భారతి, ఆ అఫిడవిట్ టైప్ చేయడం అయ్యిందా అడిగింది. అయిందండి అంటూ భారతి టైప్ చేసిన కాగితాలు తీసుకుని విశాలాక్షి కన్సల్టింగ్ రూమ్లోకి వచ్చింది. విశాలాక్షి భారతి కోర్టుకు బయలుదేరేటప్పటికీ 3 గంటలైంది. కోర్టులో 15 నిమిషాల్లో పని అయిపోయింది. ఇద్దరూ కోర్టులో నుంచి బయటకు వచ్చారు. ఇక్కడి నుంచి ఎక్కడికి అడిగింది భారతి. పారగాన్ థియేటర్కి అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసింది. ఎందుకు? విశాలాక్షి నవ్వి, ఈ అంతర్ధానమైన అందగత్తె కేసు చాలా చిత్రంగా ఉంది. ఆ అందగత్తెకి నా అనేవాళ్ళు ఎవరూ లేరు. మంచి జీతం వచ్చే కష్టం లేని ఉద్యోగం దొరికింది. తెల్లవారితే పెళ్ళి అనగా రాత్రి ఉన్నట్టుండి అంతర్ధానమైంది. ఇంట్లో నుంచి బయటికి ఎలా వెళ్ళింది తెలియదు. వాకిలి తలుపు తాళం వేసి ఉంది. తలుపులన్నీ మూసినవి మూసినట్లు ఉండగానే అందగత్తె అంతర్ధానమైంది. ఇంట్లో ఎవరో ఆ అందగత్తెని బయటికి పంపి తలుపు గడియపెట్టి ఉండాలి.
ఎవరూ ఆ విషయం ఒప్పుకోరు. 50,000 రూపాయల నెక్లెస్ పోయింది. అంతర్ధానమైన ఆ అందగత్తె మీద తనకి అనుమానం ఉన్నట్లు పోలీసులకు రిపోర్టు చేసింది ఇంటి యజమానురాలు. ఆ నెక్లెస్ 50,000కి ఇన్సూరెన్స్ చేయబడ్డది. శశికళ ఏమైనా చిక్కుల్లో పడుతుందేమోనని ఇన్సూరెన్స్ కంపెనీకి పెట్టిన కేసు ధర్మారావు ఉపసంహరించుకున్నాడు. పోలీసు రిపోర్టు ఉపసంహరించుకోవాలనుకున్నాడు. చదువుకున్న అందమైన యువకుడు ఒక అతను ఆ ఇంట్లో డ్రైవర్గా ఉంటున్నాడు. షెడ్ పక్కన ఉన్న గదుల్లో అతని మకాం. శశికళకి ఇంటి యజమాని ధర్మారావుతోనూ ఆయన కొడుకు కృష్ణమోహన్తోనూ సంబంధం ఉందని ఆ డ్రైవర్ సూచించాడు. అంతర్ధానమైన అందగత్తె తను పెళ్లి చేసుకునేందుకు ఏర్పాటు చేసుకున్న శ్రీరామ్ ఆఫీసుకి టెలిఫోన్ చేసింది. కానీ శ్రీరామ్ ఆఫీసులో లేడు. శ్రీరామ్కి ఈ విషయాలన్నీ చెప్పినా అతనికి శశికళ అమాయకత్వంలోనూ మంచి గుణాల్లోనూ శీలంలోనూ ఉన్న విశ్వాసం పోలేదు. చిత్రంగా లేదు అన్నది. అయితే పారగాన్ థియేటర్కి వెళ్ళడం ఎందుకు అడిగింది భారతి. నిన్న సాయంకాలం తను పారగాన్కి వెళ్ళానని ధర్మారావు గారి కూతురు ఊర్మిళ చెప్పింది. ఎవరితో వెళ్ళావు అని అడిగితే ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చింది. ఎందుకు అంత కోపం వచ్చిందో తెలుసుకోవాలి అని విశాలాక్షి అంటూ ఉండగానే పారగాన్ థియేటర్ వచ్చేసింది. కారు దిగి విశాలాక్షి, భారతి థియేటర్లోకి వెళ్లారు. 2.5 క్లాసు బుకింగ్ కౌంటర్ దగ్గర నిలబడ్డారు. బుకింగ్ క్లర్క్ కౌంటర్లో నుంచి చూసి ఎస్ మేడం అన్నాడు. విశాలాక్షి అతన్ని చూసి నవ్వి, నేను నా స్నేహితురాలు ఓ పందెం వేసుకున్నాం, మీ సహాయం కావాలి అన్నది. విశాలాక్షి నవ్వు చూడగానే బుకింగ్ క్లర్క్ ముఖం వికసించింది. ఏమిటో చెప్పండి అన్నాడు. నా స్నేహితురాలు నిన్న సాయంత్రం ఈ థియేటర్లోకి రావడం చూశాను. సినిమా చూశావా అంటే లేదంది. చూశావన్నాను నేను. లేదని బుకాయించింది. ఇద్దరం పందెం వేసుకున్నాం. నా స్నేహితురాలు ఎప్పుడు 2.5 టికెట్ కొంటుంది. నిన్న సాయంకాలం ఆమె మీ కౌంటర్లో టికెట్లు కొన్నది లేనిది చెప్పగలరా అన్నది విశాలాక్షి. ఆ అమ్మాయి ఎలా ఉంటుంది అడిగాడు గుమస్తా. విశాలాక్షి ఊర్మిళని వర్ణించి చెప్పింది. గుమస్తా తల ఊపి, మీరే రైట్, నిన్న సాయంకాలం ఆటకి ఆ అమ్మాయి టికెట్ కొన్నదిలేండి అన్నది. నిజంగానా? ఆ అమ్మాయిని చూస్తే పోల్చగలరా? ఎన్ని టికెట్లు కొన్నది? ఒకటా రెండా? రెండు. కూడా ఎవరన్నా ఉన్నారా? నాకెవరూ కనిపించలేదు. టికెట్లు కొని థియేటర్లోకి వెళ్ళింది? లేదండి, బయటికి వెళ్ళి కొంచెంసేపట్లో లోపలికి వచ్చింది. ఒంటిగానే వచ్చిందా? అవును. Thank you అని విశాలాక్షి 2.5 క్లాసు గేటు దగ్గరికి వెళ్ళింది. గేటు దగ్గర ఉన్న మనిషితో పందెం సంగతి చెప్పింది. ఊర్మిళని వర్ణించి చెప్పి, ఆ అమ్మాయి నిన్న థియేటర్లోకి వెళ్ళడం జ్ఞాపకం ఉందా అని అడిగింది. జ్ఞాపకం ఉందండి, నిన్న అట్టే జనం లేరు అన్నాడు అతను. ఆమె వెనకే వచ్చి పక్క సీట్లో కూర్చున్న అతను జ్ఞాపకం ఉన్నాడా అని అడిగింది విశాలాక్షి. అతను నవ్వుతూ తల ఊపి, ఆ జ్ఞాపకం ఉన్నాడు అన్నాడు. ఎలా ఉంటాడో చెప్పగలరా? పొడుగ్గా ఉన్నాడు, భారీ మనిషి, ఉంగరాల జుట్టు, అందంగా ఉన్నాడు అన్నాడు అతను. అతనికి thanks చెప్పి విశాలాక్షి భారతితో థియేటర్లో నుంచి బయటికి వచ్చింది. డ్రైవర్ వైకుంఠంతో ఊర్మిళ నిన్న సాయంత్రం సినిమాకి వెళ్ళింది, అందుకే అంత కోపం వచ్చింది అన్నది విశాలాక్షి. అదేం కర్మ అన్నది భారతి. ఆ డ్రైవర్ని చూస్తే ఆ మాట అనవు నువ్వు అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసింది. ఇంకెక్కడికి అడిగింది భారతి. మఫిసల్ బస్టాండ్కి.
ఎందుకు? చెబుతాలే అన్నది విశాలాక్షి. 20 నిమిషాల తర్వాత బ్రాడ్వే బస్టాండ్ దగ్గర కారు ఆగింది. పూనమల్లికి వెళ్లే బస్సులు వరుసగా నిలబడి ఉన్నాయి. మొదటి బస్సులో జనం ఉన్నారు. మిగతా రెండు ఖాళీగా ఉన్నాయి. బస్సు డ్రైవరు బస్సు కానుకుని నిలబడి బీడీ తాగుతున్నాడు. విశాలాక్షి అతని దగ్గరికి వెళ్ళింది. ఈ బస్ డ్రైవర్ నువ్వేనా? అడిగింది. డ్రైవర్ బీడీ అవతల పారేసి తల ఊపాడు. నిన్న కూడా ఈ బస్సు నువ్వే డ్రైవ్ చేశావా? డ్రైవర్ మళ్ళీ తల ఊపాడు. రోజుకి ఎన్నిసార్లు పూనమల్లికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటావు? 4 ట్రిప్పులండి. పొద్దున్న ఎన్ని గంటలకు బయలుదేరుతావు? 6 గంటలకండి. ఎందుకండి అడుగుతున్నారు? అడిగాడు అతను. ఏమీ లేదు, నిన్న పూనమల్లి దగ్గర నా కారు చెడిపోయింది. దాన్ని అక్కడే వదిలేసి నా స్నేహితుడి కారులో వచ్చేశాను. ఆ కారు ఇంకా మద్రాసు చేరుకోలేదు. నువ్వు వచ్చేటప్పుడు ఆ కారు చూసావేమోనని అడిగాను అన్నది విశాలాక్షి. ఎక్కడండి? పూనమల్లి దాటిన తర్వాత. నిన్న మధ్యాహ్నం 2 గంటల వరకు నేను డ్యూటీ మీదే ఉన్నాను. పొద్దున్న 6 గంటలకు బయలుదేరి 7 గంటలకి పూనమల్లి చేరుకున్నాను. అక్కడి నుంచి 8ంటికి బయలుదేరి 9ంటికి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ ఇక్కడ 10ంటికి బయలుదేరి పూనమల్లికి 11 గంటలకి వెళ్ళాను. అక్కడి నుంచి 12ంటికి బయలుదేరి ఇక్కడికి 1 గంటకి వచ్చాను. మొత్తం 4 ట్రిప్పులు వెళ్ళానండి. ఈ 4 ట్రిప్పుల్లోనూ దోవలో చెడిపోయిన కారేది నాకు కనిపించలేదు అన్నాడు డ్రైవర్. విశాలాక్షి కళ్ళు చిట్లించి, ఒకవేళ నా డ్రైవర్ దాన్ని ఏదైనా వర్క్షాప్కి తీసుకువెళ్ళాడేమో అన్నది. అయితే అయ్యుండొచ్చు అన్నాడు డ్రైవర్. డ్రైవర్కి thanks చెప్పి విశాలాక్షి తన కారు దగ్గరికి వెళ్ళింది. కృష్ణవేణి, వైకుంఠం కంజీవరం నుంచి ఉదయం 9 గంటలకు బయలుదేరారు. మధ్యాహ్నం 3 గంటలకి మద్రాసు చేరుకున్నారు. దోవలో కారు చెడిపోవడం వల్ల ఆలస్యమైందని కృష్ణవేణి చెప్పిన సంజాయిషి అబద్ధం అన్నది విశాలాక్షి భారతితో. ఎందుకలా అబద్ధం చెప్పిందంటారు? అడిగింది భారతి. ఏమో, ఏ పుట్టలో ఏ పాముందో. ఊర్మిళ డ్రైవర్తో సినిమాకి వెళ్ళిందని, కంజీవరం నుంచి కృష్ణవేణి వస్తుండగా దోవలో కారు చెడిపోలేదని తెలిసింది. బాగానే ఉంది. కానీ అంతర్ధానమైన అందగత్తె ఆచూకీ తెలుసుకునేందుకు ఈ భోగట్టా ఎలా పనికొస్తుంది? అడిగింది ఓ భారతి. అవును, వీటి వల్ల శశికళ ఆచూకీ ఏమీ తెలియదు. నిజమే, ధర్మారావు ఇంట్లో అందరూ అబద్ధాలు చెబుతున్నారు. ఎవరికి వాళ్ళకి రహస్యాలున్నాయి. ఆ ఇంటి వాతావరణం చూస్తే ఏదో ఘాతుకం జరగబోతోందని అనుమానంగా ఉంది నాకు. కానీ ఏం జరగబోయేది ఊహించలేకుండా ఉన్నాను అన్నది విశాలాక్షి. భారతి మాట్లాడకుండా ఊరుకుంది. అందుకనే అన్ని విషయాలు ఆరా తీస్తున్నాను. ముందు ముందు మనకి ఇప్పుడు తెలిసిన విషయాలు ఉపయోగపడవచ్చు అంటూ విశాలాక్షి కారు స్టార్ట్ చేసి లింగిచెట్టు వీధిలోకి వెళ్ళి ఒక ఇంటి ముందు ఆగింది. ఆ ఇంటి మీద సదరన్ ఇండస్ట్రీస్ అన్న బోర్డు వేలాడుతుంది. విశాలాక్షి కారు దిగి లిఫ్ట్ ఎక్కి 3వ అంతస్తు చేరుకుంది. ఎంక్వైరీస్ అని రాసి ఉన్న కౌంటర్ దగ్గర ఆగి ధర్మారావు గారు ఉన్నారా అని అడిగింది. ఉన్నారు. విశాలాక్షి తన విజిటింగ్ కార్డు ఇచ్చి ఆయన్ని చూడాలి అన్నది. 5 నిమిషాల్లో ఓ జవాను వచ్చి విశాలాక్షిని లోపలికి రమ్మని పిలిచాడు.
విశాలాక్షి గదిలోకి రాగానే, కూర్చోండి విశాలాక్షి గారు అన్నాడు ధర్మారావు. పోలీస్ కంప్లైంట్ ఉపసంహరించుకున్నారా అని అడిగింది విశాలాక్షి. లేదు అని ధర్మారావు తల తిప్పాడు. ఎందుకని? మీ సలహా పాటించాను అన్నాడు ధర్మారావు నవ్వుతూ. శశికళ ఏమైందో, ఎక్కడ ఉందో మీకు తెలుసా ధర్మారావు గారు అని అడిగింది విశాలాక్షి. ధర్మారావు విశాలాక్షి కళ్ళల్లోకి చూసి, చిత్రంగా అడుగుతున్నారే, ఇందాక టెలిఫోన్లో కూడా ఇలాగే అడిగారు, తెలియదని చెప్పాగా అన్నాడు. ధర్మారావు గారు, మీరు నిజం చెప్పడం లేదు, ఏదో దాస్తున్నారు అన్నది విశాలాక్షి. ధర్మారావు మాట్లాడకుండా బల్ల మీద కాగితాలు కలాలు సర్దుతూ 2 నిమిషాలు గడిపాడు. తర్వాత తలపైకెత్తి విశాలాక్షిని చూసి, అవును దాస్తున్నాను. నేను దాస్తున్న విషయాలతో మీకు ఏమీ సంబంధం లేదు, అవి నా వ్యక్తిగత విషయాలు అన్నాడు. మీరు దాస్తున్నవి శశికళను గూర్చిన విషయాలు అయితే వాటితో నాకు చాలా సంబంధం ఉంది. శ్రీరామ్ శశికళను గురించి దర్యాప్తు చేయమని నన్ను కోరాడు అన్నది విశాలాక్షి. శశికళ అంతర్ధానం కావడానికి నేను చెప్పకుండా దాస్తున్న విషయాలకి ఎటువంటి సంబంధమూ లేదు. నా మాట నమ్మండి. షెడ్డు పక్కన ఉన్న గదిలో నుంచి ఇంట్లోకి వచ్చే తలుపు మీరే తాళం పెట్టించారటగా, ఆ తాళం చెవులు మీ దగ్గరే ఉన్నాయా అడిగింది విశాలాక్షి. ధర్మారావు విశాలాక్షిని అనుమానంగా చూశాడు. అవును, నేనే తాళం వేయించాను. ఇప్పుడు ఆ విషయం దేనికి అన్నాడు. శశికళ అంతర్ధానం కావడానికి అదొక మార్గం, అందుకని అడిగాను. ఆ తాళం చెవి మీ దగ్గర ఉన్నదా? ధర్మారావు నిట్టూర్చాడు. చాలా కాలం క్రిందట తాళం వేయించాను, ఎక్కడ పెట్టానో జ్ఞాపకం లేదు అన్నాడు. ధర్మారావు గారు శశికళ ఇబ్బందుల్లో ఇరుక్కోవడం ఇష్టం లేదని చెప్పారు. ఎందుకని అడిగింది విశాలాక్షి. ఈ నెక్లెస్ దొంగతనంతో శశికళకి ఎలాంటి సంబంధమూ లేదని నా నమ్మకం. అర్ధరాత్రి ఎందుకు అంతర్ధానమైనదన్నది విషయం నాకు అనవసరం, అది ఆమెకు సంబంధించిన విషయం అన్నాడు ధర్మారావు. శశికళను చూస్తే మీకు ఇష్టమేనా అడిగింది విశాలాక్షి. ఇష్టం లేకేం, మంచి మనిషి, ఏడాది పాటు మా ఇంట్లో పనిచేసింది, ఎంతో నమ్మకంగా ఉండేది అని విశాలాక్షిని తీక్షణంగా చూస్తూ, ఎందుకు అడిగారు ఈ ప్రశ్న అన్నాడు. శశికళ చాలా అందమైనదంటగా అన్నది విశాలాక్షి. ధర్మారావు కుర్చీలో నుంచి లేచి నిలబడ్డాడు. విశాలాక్షి గారు, మీ మాటలలో వ్యంగ్యం తెలుసుకోలేని మూర్ఖుణ్ణిగాను. మీరు చాలా పొరబడుతున్నారు. నా కూతురు ఊర్మిళ నాకు ఎటువంటిదో శశికళ కూడా అటువంటిదే. ఇద్దరూ దాదాపు ఒకే ఈడు వాళ్ళని మర్చిపోతున్నారు అన్నాడు కోపంతో. విశాలాక్షి నవ్వి, అయితేనేం, 60 ఏళ్ల వాళ్ళు 16 ఏళ్ల పిల్లలతో సరసాలాడడం నేను ఎరుగుదును అన్నాడు విశాలాక్షి. ధర్మారావుకి చాలా కోపం వచ్చింది. నా మాట మీరు నమ్మకపోతే పోనీలేండి. శశికళ కనిపించినప్పుడు ఆమెను అడిగితే ఆమె చెబుతుంది నా నైజం ఎలాంటిదో. వాకబు చేసి తెలుసుకోవచ్చు. నేను అటువంటి వాణ్ణి కాను అన్న కూర్చున్నాడు. మీ మనసు నొప్పించినందుకు క్షమించండి. దర్యాప్తు చేస్తున్నప్పుడు నిజం తెలుసుకునేందుకు అప్పుడప్పుడు ఇటువంటి ప్రశ్నలు అడగక తప్పనిసరి. వస్తాను అని లేచింది విశాలాక్షి. పర్వాలేదులేండి, శశికళ జాడ తెలిస్తే నాకు తెలియచేయండి అన్నాడు ధర్మారావు. విశాలాక్షి కారెక్కి ఇంటికి వెళ్ళింది.
టెలిఫోన్ గణగణ మోగింది. విశాలాక్షి నిద్రలో ఆ చప్పుడు విని ఒక పక్క నుంచి ఇంకో పక్కకి ఒత్తిగిల్లింది. టెలిఫోన్ మళ్ళీ మోగింది. నిద్రలోనే విశాలాక్షి కనుబొమ్మలు చిట్లించి టెలిఫోన్కి కొంచెం దూరంగా జరిగి పడుకున్నది. టెలిఫోన్ మోగడం ఆగలేదు. విశాలాక్షి నిద్ర మేలుకుని చటుక్కున లేచి కూర్చున్నది. విసుగ్గా రిసీవర్ తీసుకుని ఎవరు అడిగింది కోపంగా. విశాలాక్షి గారేనా? అవును, మీరెవరు? నేనండి, రంగమ్మని. ఆ ఏమిటి? శశికళ వచ్చిందండి అన్నది రంగమ్మ అవతల నుంచి. విశాలాక్షి నిట్టూర్చి గుడ్, ఎక్కడికి వెళ్ళిందట అని అడిగింది. తెలియదండి, నిద్రపోతోంది. విశాలాక్షి చేతి గడియారం చూసుకుంది. తెల్లారి 6 గంటలయింది. సరే, నేను వచ్చి శశికళని చూస్తాలే అన్నది. కాదండి విశాలాక్షి గారు, మీరు వెంటనే రావాలి. ఎందుకు? శశికళ ఎలా ఇంట్లోకి వచ్చిందో తెలియడం లేదు. వాకిలి తలుపు, పెరటి తలుపు గడియలు పెట్టే ఉన్నాయి. ఎవరో తలుపు తీసి శశికళ లోపలికి వచ్చాక గడియ వేసి ఉంటారు అన్నది విశాలాక్షి. అయితే అయి ఉంటుంది. ఇంకో విషయమండి. ఏమిటది? శశికళని నిద్రలేపితే లేవలేదు. లేవలేదా? అవునండి, మొద్దు నిద్రపోతోంది. ఎక్కడెక్కడో తిరిగి అలసిపోయి నిద్రపోతూ ఉంటుందిలే అన్నది విశాలాక్షి నవ్వుతూ. అది కాదండి విశాలాక్షి గారు, శశికళ చేతుల మీద చీర మీద రక్తం మరకలున్నాయి అన్నది రంగమ్మ ఆదుర్దాగా. ఆ అన్నది విశాలాక్షి. రంగమ్మ చెప్పిన ఆ మాట వినగానే నిద్రమత్తు పూర్తిగా పోయింది. ఇంట్లో ఇంకా ఎవరూ లేవలేదండి, శశికళ వస్తే చెప్పమన్నారుగా, అందుకని మీకు టెలిఫోన్ చేశాను, అమ్మగారిని లేపి చెబుతాను అన్నది రంగమ్మ. విశాలాక్షి రిసీవర్ పెట్టేసి త్వర త్వరగా డ్రెస్ చేసుకుని క్రిందకి వెళ్ళి కారు స్టార్ట్ చేసింది. 20 నిమిషాల్లో ధర్మారావు ఇంటి ముందు కారు ఆగింది. వాకిలి తెరిచే ఉంది. విశాలాక్షి కారు దిగి చరచరా లోపలికి వెళ్ళింది. హాల్లో సోఫాలో కూర్చుని ధర్మారావు హిందూ పేపర్ తిరగవేస్తున్నాడు. విశాలాక్షిని చూసి ఆశ్చర్యపోయి ఇంత తెల్లారే వచ్చారేం అన్నాడు. శశికళ ఏది అడిగింది విశాలాక్షి. ధర్మారావు విశాలాక్షిని తీక్షణంగా చూస్తూ శశికళ వచ్చిందని మీకెలా తెలుసు అడిగాడు. కొన్ని విషయాలు ఎవరూ చెప్పకపోయినా తెలుస్తాయిలేండి అంది నవ్వుతూ. ఇంకా నిద్ర లేవలేదు అన్నాడు ధర్మారావు. నిద్ర లేవలేదా అడిగింది విశాలాక్షి. నిద్రలేపి ఎక్కడికి వెళ్ళింది అడిగేందుకు కృష్ణవేణి శశిగదిలోకి వెళ్ళింది అన్నాడు ధర్మారావు. అయితే నేను వెళతాను, మీకేమీ అభ్యంతరం లేదనుకుంటాను అంటూ ధర్మారావు జవాబు చెప్పకముందే చకచకా లోపలికి వెళ్ళింది విశాలాక్షి. మంచం పక్కన నిలబడి నడుం మీద చేతులు పెట్టుకుని శశికళని రెప్పవాల్చకుండా చూస్తోంది కృష్ణవేణి. రంగమ్మ శశికళ మొహం మీద నీళ్లు జల్లుతోంది. తల అటు ఇటు తిప్పుతూ చేతులు నలుపుకుంటూ శశికళ నిద్రలోనే ఏదో మాట్లాడుతోంది. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలుచున్న విశాలాక్షిని చూసి కృష్ణవేణి ఉలిక్కిపడి మీరా, ఎప్పుడు వచ్చారు అన్నది. రంగమ్మ విశాలాక్షిని ఓసారి చూసి శశికళ మొహం మీద నీళ్లు జల్లే పనిలో ఉండిపోయింది. శశి కళ్ళు తెరుస్తూ మళ్ళీ మూసుకుంటోంది. బరువుగా ఊపిరి పీలుస్తూ వెల్లకిలా పడుకున్నది. అమ్మో అమ్మో, కత్తి కత్తి అంటూ గజగజ వణుకుతోంది. విశాలాక్షి శశికళను పరీక్షగా చూసింది. కుడి చేతి మీద రక్తం మరకలున్నాయి. జాకెట్టుకి మెడ దగ్గర చీర మీద రక్తం మరకలున్నాయి.
జుట్టు బుట్టలాగా రేగిపోయింది. పెదవులు వణుకుతున్నాయి. కళ్ళు తెరిచి అందరినీ చూస్తోంది కానీ ఎవరినీ గుర్తుపట్టలేదు. స్మెల్లింగ్ సాల్ట్ ఉందా? అడిగింది విశాలాక్షి కృష్ణవేణిని. కృష్ణవేణి తల ఊపింది. తీసుకురండి అన్నది విశాలాక్షి. రంగమ్మ చేతిలో ఉన్న గ్లాసు కిటికీలో పెట్టి వెళ్ళి ఒక నిమిషంలో ఒక సీసా తెచ్చింది. విశాలాక్షి ఆ సీసా మూత తెరిచి శశికళ ముక్కు దగ్గర పెట్టింది. శశికళ తల అటు ఇటు తిప్పింది. విశాలాక్షి స్మెల్లింగ్ సాల్ట్ ఇంకా వాసన చూపించింది. శశికళ ఓసారి కళ్ళు తెరిచి తలవాల్చేసింది. బరువుగా ఊపిరి పీలుస్తోంది. సీసా రంగమ్మకిస్తూ మూర్ఛపోయింది అన్నది విశాలాక్షి. ఇంత తెల్లారే ఎందుకు వచ్చారు? అడిగింది కృష్ణవేణి. శశికళతో మాట్లాడటానికి. శశికళ వచ్చిందని మీకెలా తెలుసు? విశాలాక్షి ఆ ప్రశ్నకి జవాబు చెప్పలేదు. శశికళ ఇంట్లోకి ఎలా వచ్చిందో తెలుసుకోవాలి అంటూ కృష్ణవేణిని ఆపాదమస్తము పరీక్షగా చూసింది. విశాలాక్షికి తను టెలిఫోన్ చేసిన విషయం తెలిస్తే కృష్ణవేణి ఏమంటుందో అనే భయంతో రంగమ్మ ఆ గదిలో నుంచి నెమ్మదిగా బయటకు వెళ్ళిపోయింది. కథ సాగుతోంది. మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.